నమస్తే, welcome to mid day news. Details చూస్తే రాగల స్థానిక సంస్థల ఎన్నికలే లక్ష్యంగా Congress రాష్ట్రంలో పాదయాత్రకు సిద్ధమవుతోంది. పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, మహేష్ కుమార్ గౌడ్ ఈ నెల ముప్పై ఒకటి నుంచి ఆగస్టు ఆరు వరకు పాదయాత్ర చేపట్టనున్నారు. మొదటి విడతలో ఆరు ఉమ్మడి జిల్లాల్లో పాదయాత్ర కొనసాగనుంది. దీనిపై ఉమ్మడి జిల్లాల వారీగా మీనాక్షి నటరాజన్ పీసీసీ చీఫ్ సమీక్షిస్తున్నారు. హైదరాబాద్లో ఎమ్మెల్యే క్వార్టర్స్ లో ఉమ్మడి జిల్లాల పార్టీ ఇన్ఛార్జీలు, డీసీసీ అధ్యక్షులు, ఇతర ముఖ్య నేతలతో మీనాక్షి భేటీ అయ్యారు. సంస్థాగత నిర్మాణం, స్థానిక సంస్థల ఎన్నికలు, కార్పొరేషన్ డైరెక్టర్లు, మెంబర్స్ తదితర కీలక అంశాలపై చర్చించనున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ అజీం లైవ్ లో జరుగుతున్నారు. అజీం, ఇంకా కొనసాగుతుందా సమీక్ష సమావేశంలో ఎవరెవరు పాల్గొన్నారు, ఏమేం చర్చిస్తున్నారు ఇంకా ప్రధానంగా?
హైదర్గూడలోని ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఏఐసీసీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన ఏదైతే ఉమ్మడి పదకొండు జిల్లాలకు సంబంధించిన ఇన్ఛార్జీలు, వైస్ ప్రెసిడెంట్లు, డీసీసీ అధ్యక్షులు, ఆ పార్టీకి సంబంధించిన జిల్లాకు సంబంధించిన ముఖ్య నేతలందరితో కూడా ఏదైతే సమావేశం ప్రారంభమైంది. సమావేశం ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు కూడా ఈ సమావేశం కొనసాగుతుంది. ఆ జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నేతలతో పాటు ఇన్ఛార్జ్గా పీసీసీ నియమించినటువంటి ఇన్ఛార్జ్, వైస్ ప్రెసిడెంట్లు, అలాగే ఆ పార్లమెంట్ వారీగా ఉన్నటువంటి అబ్జర్వర్లు, వీరందరితో కూడా సమావేశం ఉంటుంది. పార్టీ ప్రధానంగా ఏదైతే నామినేటెడ్ పదవులకు సంబంధించినటువంటి చర్చ ఈ సమావేశంలో జరుగుతున్నట్టు మనకు తెలుస్తుంది. ఏదైతే కార్పొరేషన్ పదవులు కావచ్చు, ఆ జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య పదవులు, అలాగే కార్పొరేషన్కి సంబంధించినటువంటి డైరెక్టర్లు, మెంబర్కి సంబంధించినటువంటి పదవులకు సంబంధించిన అంశంపై ఏదైతే మీనాక్షి నటరాజన్ పీసీసీ అధ్యక్షుడు ఆ ఇన్ఛార్జ్లతో అక్కడ ఉన్నటువంటి ముఖ్య నేతలతో అడిగి తెలుసుకున్నట్టు మనకు తెలుస్తుంది. సో ఉదయం ఏదైతే హైదరాబాద్కి సంబంధించినటువంటి మీటింగ్ కొనసాగింది. హైదరాబాద్ తర్వాత మెదక్కి సంబంధించిన మీటింగ్ ప్రస్తుతం అయితే మీనాక్షి నటరాజన్, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన ఈ సమావేశం కొనసాగుతుంది. అయితే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ బలోపేతము, అలాగే అక్కడ ఉన్నటువంటి ముఖ్య పదవులు ఏవైతే ఉన్నాయో అక్కడ పార్టీ కోసం పనిచేసిన వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించినటువంటి ఒక లిస్టుని ఇప్పటికే ఇన్ఛార్జ్గా నియమించిన వారు ప్రిపేర్ చేశారు. సో వారి దగ్గర నుంచి ఉన్నటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ని అటు ఇన్ఛార్జ్ అలాగే పీసీసీ అధ్యక్షుడు ఇద్దరు కూడా ఏదైతే ఇన్ఛార్జ్లను అడిగి అలాగే అక్కడ ఉన్న ముఖ్య నేతలను అడిగి ఎవరికి ఇస్తే బాగుంటుంది అనే ఒక ఉద్దేశంపై చర్చించినట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే ఈ ఈ రోజుకే ఈ సమావేశం ఉంటుంది. ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన పదకొండు జిల్లాల ఇన్ఛార్జ్లతో, ముఖ్య నేతలతో అందరితో ఈ సమావేశం రాత్రి వరకు కూడా కొనసాగుతుంది. అనంతరం ఈ నెల ముప్పై ఒకటి నుంచి ఆగస్టు ఆరు తారీఖు వరకు కూడా మీనాక్షి నటరాజన్, పీసీసీ అధ్యక్షుడు ఇద్దరి కలయికన ఒక పాదయాత్ర కొనసాగుతుంది. అయితే ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి ఒక్కొక్క నియోజకవర్గంలో ఈ పాదయాత్ర శ్రమదానం కార్యక్రమం ఉంటుంది. ఆ ఈ పాదయాత్రకు సంబంధించి ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల పార్టీ బలోపేతానికి సంబంధించి పార్టీ ఫోకస్ చేసింది. సో ఈ నేపథ్యంలోనే ఆ ఉమ్మడి జిల్లాలో ఒక నియోజకవర్గంలో పాదయాత్ర శ్రమదానం చేస్తూ అదే రోజు రాత్రి అక్కడే బస చేసుకుంటూ పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నేతలందరితో కూడా ఏదైతే సమావేశం ఉంటుంది. సో ఈ సమావేశంలో కీలకంగా పార్టీ అయితే ఫోకస్ చేసినట్టయితే మనకు తెలుస్తుంది. Satish.
Right, thank you Azeem.